నా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, నా పిల్లలకి మంచి మార్క్స్ రావట్లేదు, నా పిల్లలు కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు, ఇలా అనుకునే పేరెంట్స్ తప్పకుండా ఈ వీడియో అయితే చూడండి. మీ పిల్లలు బాగా చదవాలన్నా, వాళ్ళు మంచి మార్క్స్ తెచ్చుకోవాలన్నా అది మీ చేతుల్లోనే ఉంది. మనకున్న బిజీ లైఫ్లో మనం పిల్లలకి కొద్దిగా సమయాన్ని గడపాలి. వాళ్ళతో మనం గడిపే కొద్దిగా సమయం వాళ్ళల్లో ఎంతో మార్పు తెస్తుంది. మనం పిల్లల్ని చదివించేటప్పుడు ఒక ఆట రూపంలో అయితే వాళ్ళని చదివించినట్లయితే వాళ్ళకి చదువుకోవాలన్న ఇంట్రెస్ట్ పెరుగుతుంది. పిల్లల్ని మంచి స్కూల్లో జాయిన్ చేయాలి. అలాగే మంచి ఉపాధ్యాయులు అందుబాటులో ఉంచాలి. పిల్లలకి టీవీ, ల్యాప్టాప్ అలాగే ఫోన్స్ ఇవ్వడం తగ్గించండి. వీటి వల్ల పిల్లల కాన్సన్ట్రేషన్ పూర్తిగా పోతుంది. ఫోన్ యూస్ చేయడం వల్ల చదవాలనే ఇంట్రెస్ట్ పూర్తిగా తగ్గిపోతుంది. మన పిల్లల్లో మనం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచాలి. పిల్లల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచితే వాళ్ళు హ్యాపీగా చదువుకోగలుగుతారు.